హైదరాబాద్ మెట్రో రైల్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం టేక్ ఓవర్ చేస్తోంది. ఈ టేక్ ఓవర్ బహుశా 6 నెలల నుంచి సంవత్సర కాలం పట్టొచ్చు. బట్ ఇన్ ప్రిన్సిపల్ నిర్ణయం అయితే అయిపోయింది. ఒప్పంద పత్రాల మీద సంతకాలు కూడా పెట్టారు. సో హైదరాబాద్ మెట్రోని రేవంత్ రెడ్డి ప్రభుత్వం టేక్ ఓవర్ చేయాలని చెప్పి ఎందుకు అనుకున్నది? L&T company ఇంత ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ నుంచి ఎందుకు తప్పుకోవాలని అనుకున్నది? ఎందుకు వదిలించుకోవాలని అనుకున్నది? ఒకసారి ప్రభుత్వం టేక్ ఓవర్ చేసిన తర్వాత మెట్రో ఆపరేషన్స్ ఎట్లా ఉంటాయి? ఇప్పట్లాగానే ఎఫిషియెంట్గా నడవగలదా in terms of operations and safety? ఈ అంశాలని ఈ వీడియోలో ఎక్స్ప్లోర్ చేద్దాం. 15 ఏళ్ళయింది ఈ మెట్రో అగ్రిమెంట్ని కుదుర్చుకొని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ఇది మొదలుపెట్టారు. అంటే ప్రభుత్వానికి కొంత వాటా ఉంటుంది, కానీ సింహభాగం ప్రైవేట్ రంగంలో ఉంటుంది. అసలు రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలోనే మొదలైంది ఈ ప్రయత్నం అంతా. ఇది సక్రమంగా జరగలేదు. చివరికి 2010లో L&T తోటి ఒప్పందం కుదిరింది. అప్పట్లో దీన్ని world's largest elevated metro rail project under PPP model అని చెప్పి అన్నారు. అంటే ఈ మోడల్లో ఎలివేటెడ్ కారిడార్ అంటే రోడ్డు మీద కాకుండా రోడ్డు పైనుంచి వెళ్తుంది కదా, ఆ రకంగా elevated metro rail project PPP రంగంలో ఇదే పెద్దదట ప్రపంచంలోనే. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏమైనా ఒప్పందం కుదుర్చుకుందంటే, ఈ ఫేజ్ 1 ఏదైతే ప్రస్తుతం నడుస్తోందో దీన్ని కంప్లీట్గా టేక్ ఓవర్ చేస్తోంది L&T నుంచి. ఇందుకు బదులుగా 13,000 కోట్ల రూపాయలు L&Tకి అప్పులు ఉన్నాయి హైదరాబాద్ మెట్రో రైల్కి సంబంధించి. సో ఈ 13,000 కోట్ల రూపాయల అప్పుని టేక్ ఓవర్ చేస్తున్నారు వీళ్ళు. దీంతో పాటుగా L&Tకి 2,000 కోట్ల రూపాయలు కడుతున్నారు. తద్వారా మొత్తం ఈ హైదరాబాద్ మెట్రో రైల్ అంతా ప్రభుత్వం చేతుల్లోకి వస్తోంది. ఎందుకు ప్రభుత్వం తీసుకోవాల్సి వచ్చింది? బహుశా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటే టేక్ ఓవర్ చేసేది కాదేమో. ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకున్నటువంటి చొరవ. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎందుకు ఈ రకమైన నిర్ణయం తీసుకున్నది అంటే, ఫేజ్ 2 ప్రారంభించాలి త్వరలో అని చెప్పి ఈ ప్రభుత్వం అనుకున్నది. 76 కిలోమీటర్ల పొడవున నిర్మించాలి ఫేజ్ 2 మెట్రో రైల్ అనేది వాళ్ళ ఆలోచన. దీనికి 24,269 కోట్లు అవుతాయి. కానీ L&T వాళ్ళు ఈ సెకండ్ ఫేజ్లో పార్టిసిపేట్ చేయడానికి ఇష్టపడలేదు. ఎందుకు ఇష్టపడలేదు అంటే వాళ్ళకి ఈ ఫేజ్ 1లోనే చాలా నష్టాలు వస్తున్నాయి. మళ్ళీ ఫేజ్ 2 కనుక టేకప్ చేస్తే ఇంకా నష్టాలు ఊబిలో కూరుకుపోతారు కాబట్టి వాళ్ళు ఇష్టపడలేదు. అది రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కోపం వచ్చింది. దీనికి తోడు గతంలోనే కొన్ని విభేదాలు వచ్చినాయి ఇద్దరి మధ్య. మేడిగడ్డ బ్యారేజ్ని కట్టింది L&Tయే. దానికి సంబంధించి జరుగుతున్న కూడా అందరికీ తెలుసు. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా ఒక కంపోనెంట్ ఇది మేడిగడ్డ బ్యారేజ్ నిర్మాణం. సో అందులోనూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం L&T మీద కొంత ఒత్తిడి తీసుకొచ్చింది. ఆ తర్వాత రేవంత్ రెడ్డి ఢిల్లీలో ఒక కార్యక్రమంలో పాల్గొంటూ టీవీ కార్యక్రమంలో ఒక మాట అన్నాడు. L&T CFO అంటే చీఫ్ ఫైనాన్షియల్ ఆఫీసర్ని అరెస్టు చేయమని ఒక దశలో నేను ఆదేశాలు ఇచ్చాను అన్నాడు. అదేంటి L&T CFOని ఎందుకు అంటే, ఈ మెట్రో రైలు నడిపేవాళ్ళు లేక ఈ CFO ఏదో ఒక ఇంటర్వ్యూలో ఏం చెప్పాడంటే, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఉచిత ప్రయాణం అని మొదలుపెట్టిన తర్వాత మెట్రో రైలుకి నష్టాలు ఎక్కువైనాయి అన్నాడు. ఎందుకంటే మెట్రోలో తిరిగేటువంటి ఆడవాళ్ళ సంఖ్య గణనీయంగా తగ్గింది సిటీలో, దాంతో మా నష్టాలు కూడా ఇంకా పెరుగుతున్నాయి అని చెప్పాడు. ఆ మాట అంటావా నువ్వు అని చెప్పి రేవంత్ రెడ్డి ఈ రకమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. అది కూడా అప్పట్లో కొంత సంచలనం రేపింది. ఎందుకంటే L&T లాంటి ఒక ప్రముఖ నేషనల్ మల్టీనేషనల్ కంపెనీ సీనియర్ అఫీషియల్ని అరెస్ట్ చేస్తాను నేను అని చెప్పి ఒక ముఖ్యమంత్రి అనడం అనేది ఎక్కడా జరగల. ఆ తర్వాత L&T వాళ్ళు ఈ రెండో ఫేజ్లో పార్టిసిపేట్ చేయడానికి సుముఖంగా లేకపోవడం కూడా రేవంత్ రెడ్డికి కోపం తెప్పించింది. సో ఈ కారణాలతో ఇద్దరు విడిపోదాం అనుకున్నారు. వీళ్ళు ఎప్పుడు మెట్రో రైలు వదిలించుకుందామా అన్నట్టుంటే L&T వాళ్ళు రేవంత్ రెడ్డి దీన్ని మనం టేక్ ఓవర్ చేద్దాం అనేటువంటి ఆలోచన కనబరిచాడు. సో అది చివరికి సాకారమైంది. ఏంటి ప్రస్తుతం ఉన్నటువంటి హైదరాబాద్ మెట్రో రైల్ సిస్టము? 3 ఎలివేటెడ్ కారిడార్స్ ఉన్నాయి. మియాపూర్ నుంచి ఎల్బీ నగర్ ఒకటి, జూబ్లీ బస్ స్టేషన్ నుంచి మహాత్మా గాంధీ బస్ స్టేషన్ వరకు రెండోది, నాగోల్ నుంచి రాయదుర్గ్ వరకు మూడోది. ఈ మొత్తం కూడా 69.2 కిలోమీటర్లు ప్రస్తుతం ఉన్నది. దీన్ని ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం టేక్ ఓవర్ చేస్తోంది. చాలా కాలం నుంచి L&T ఏం చెప్తోందంటే భారీ ఎత్తున మాకు నష్టం వస్తోంది ఈ ప్రాజెక్టులో అని. అది బ్రేక్ ఈవెన్ కూడా రాలేదు యాక్చువల్గా. లేటెస్ట్ ఫిగర్స్ ఏంటంటే ఫైనాన్షియల్ ఇయర్ 25లో వాళ్ళ రెవెన్యూ 1108 కోట్ల రూపాయలు. అంతకుముందు సంవత్సరంలో అది 1399 కోట్ల రూపాయలు. అంటే 21% రెవెన్యూస్ తగ్గినాయి. ఏంటి తగ్గడానికి కారణం నేను ఇంతకుముందు చెప్పాను. ఈ ఫ్రీ బస్సు ఒక ప్రధాన కారణంగా L&T చెప్తోంది. సో 21% ఒక్క సంవత్సరంలో వాళ్ళ రాబడి తగ్గింది. ఇది కాకుండా L&Tకి హైదరాబాద్ మెట్రో రైలు మీద పెద్ద ఎత్తున అప్పులు ఉన్నాయి. వాళ్ళు బ్యాంకుల కన్సార్షియం నుంచి అప్పట్లో అప్పు తీసుకున్నారు. దాని మీద వడ్డీ కూడా చాలా భారీగా ఉంది. ఒక్క క్వార్టర్లోనే లేటెస్ట్గా అంటే 25-26 సంవత్సరంలో ఫస్ట్ క్వార్టర్లోనే 208 కోట్ల రూపాయల వడ్డీ ఒక్క క్వార్టర్లో. అంటే మీకు 800 కోట్ల రూపాయలకు పైగా వడ్డీయే చెల్లించాలి ఏడాదికి. సో ఆపరేషన్స్ మీద రాబడి తగ్గుతోంది, వడ్డీ ఏమో పెరుగుతోంది. ఒరిజినల్గా ఈ మెట్రో రైలు కట్టడానికి 14,132 కోట్లు అయిందట. ఇందులో సెంట్రల్ గవర్నమెంట్ కొంత గ్రాంట్గా ఇచ్చింది అప్పట్లో 1458 కోట్లు. L&T వాళ్ళు వచ్చి వాళ్ళు పెట్టిన పెట్టుబడి 12,674 కోట్లు. ఇప్పుడు ఇది 2010లో మొదలుపెట్టారు. 2017లో మొదలైన ఆపరేషన్స్. తెలంగాణ గవర్నమెంట్ ఏమో ల్యాండ్ ఇచ్చింది. అందరికీ తెలుసు, ప్రతి స్టేషన్లో ఆ స్టేషన్ ఉండేటువంటి ల్యాండ్, దాని చుట్టుపక్కల కొంత కమర్షియల్ ల్యాండ్ కూడా ఇచ్చారు. 3000 ప్రాపర్టీస్ ఇచ్చారట. ఆ రకంగా అప్పట్లో లెక్క ఏంటంటే 2500 కోట్ల రూపాయలు అవుతుంది ఇది అని చెప్పి. అందులో 3 మిలియన్ స్క్వేర్ ఫీట్లకు పైగా కట్టుకోవచ్చు కమర్షియల్ స్పేసు. అయితే L&T అందులో 1.2 మిలియన్ మాత్రమే కట్టగలిగింది, 1.2 మిలియన్ స్క్వేర్ ఫీట్లు మాత్రమే. ఎందుకంటే డిమాండ్ అంత లేదు, అందువల్ల దాన్ని మానిటైజ్ చేసుకోలేకపోయారు వాళ్ళు కూడా. ఇందులో ఉన్న ఒక మతలబ్ ఏంటంటే, ప్యాసింజర్లు కట్టేటువంటి టికెట్ డబ్బు ద్వారా మెట్రో రైలుకి ఆదాయం సమకూరదు, బ్రేక్ ఈవెన్ రాదు. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళ అంచనాల్లోనే 50% మన ఖర్చులో టికెట్ల రూపంలో వస్తుందని చెప్పి అంచనా వేశారు. మిగతాదంతా వేరే రూపాల్లో రావాలి, అడ్వర్టైజ్మెంట్ రూపంలో, ఇట్లా ఈ కమర్షియల్ ప్రాపర్టీస్ని డెవలప్ చేసి వాటిని లీజ్కి ఇవ్వడం ద్వారా ఆదాయాన్ని సంపాదించాలి. కానీ వాళ్ళు అనుకున్నట్టుగా అవన్నీ జరగలేదు. అందువల్ల L&T చాలా కాలంగా మాకు మీరు ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇవ్వండి, ఎందుకంటే కాస్ట్ ఓవర్ రన్స్, ఈ డిలేస్ అంటే ప్రాజెక్ట్ ఆలస్యం అవడం, తర్వాత రకరకాల పరిణామాలు, ఫర్ ఎగ్జాంపుల్ కోవిడ్లో 169 రోజుల పాటు మెట్రో రైలు నడవలేదు. సో అది నష్టం జరిగింది. ఈ రకంగా రకరకాల నష్టాలన్నీ చూపించి వాళ్ళు దాదాపు 5,000 కోట్ల రూపాయల వరకు మీరు మాకు సాయం చేయాలి, లేకపోతే ఈ హైదరాబాద్ మెట్రో రైలు నడవదు అని చెప్పి అడుగుతున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏ రకమైన సాయం చేయడానికి ముందుకు రాలేదు. ఈ నేపథ్యంలోనే L&T వాళ్ళు మేము ఆఫ్లోడ్ చేయడానికి రెడీగా ఉన్నాము మా స్టేక్ని, సెంట్రల్ గవర్నమెంట్ కానీ తెలంగాణ గవర్నమెంట్ కానీ తీసుకుంటే మేము రెడీగా ఉన్నామని చెప్పి సంవత్సర కాలంగా వాళ్ళు చెప్తున్నారు. మరి ఇంత భారంగా ఉన్నటువంటి హైదరాబాద్ మెట్రో రైల్ని ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం టేక్ ఓవర్ చేసింది. సో ఫస్ట్ పాయింట్ ఏమిటంటే, ప్రభుత్వం మీద దీనివల్ల ఎంత భారం, హైదరాబాద్ మెట్రో రైల్ని సక్రమంగా ఆపరేషన్స్ని నిర్వహించగలదా? ఇందులో చాలా ఎలిమెంట్స్ ఉంటాయి, అందరికీ తెలుసు. మెట్రో రైల్ అంటే ఆపరేషన్స్ ఎఫిషియన్సీ ఒకటి ఉంటుంది, టైంకి రైళ్ళు నడపాలి, సేఫ్టీ ఆస్పెక్ట్ చాలా ఇంపార్టెంట్ మెట్రో రైల్లో. ప్రైవేటు ఎంటిటీ కాబట్టి వీటిని బాగానే నిర్వహించారు వాళ్ళు. ప్రభుత్వంలోకి వస్తే అంతే ఎఫిషియన్సీ సామర్థ్యం ఉంటుందా అనేది చాలామందికి అనుమానం. రెండవది ఏంటంటే, ఇంత పెద్ద ఎత్తున వీళ్ళు భారాన్ని తీసుకుంటున్నారు, ఇంత భారాన్ని ప్రభుత్వం మోయగలదా? ఆల్రెడీ తెలంగాణ ప్రభుత్వం అప్పుల ఊబిలో మునిగి ఉంది. ఈ టైంలో 15,000 కోట్ల రూపాయల అప్పుని నెత్తిన వేసుకోవడమే కాకుండా ఆల్రెడీ L&Tకి నష్టాలు వస్తున్నాయి మెయింటెనెన్స్లో, ఆపరేషన్స్ను రన్ చేయడంలో. సో బ్రేక్ ఈవెన్ లేనప్పుడు, రెవెన్యూస్లో రాబడి లేనప్పుడు ప్రభుత్వం ఎవ్రీ మంత్ కొంత డబ్బు పెట్టాలి దీని మీద. పెట్టేటువంటి పరిస్థితుల్లో ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉన్నదా? ఇట్లాంటి చాలా ప్రశ్నలు ఉన్నాయి. ఆల్రెడీ బీఆర్ఎస్ నాయకులు, ముఖ్యంగా కేటీఆర్ దీని మీద చాలా విమర్శలు చేశాడు. L&Tని హెరాస్ చేశారు, వేధించారు, అందుకనే వాళ్ళు వెళ్ళిపోయారు. కొత్తగా అనవసరంగా తెలంగాణ రాష్ట్రం మీద రేవంత్ రెడ్డి ప్రభుత్వం 15,000 కోట్ల రూపాయల అప్పు భారాన్ని మోపుతోంది, అతని అహంకార పూరిత వైఖరి వల్ల ఇట్లా జరిగింది అని చెప్పి ఆయన విమర్శలు కూడా చేశాడు. హైదరాబాద్ మెట్రో రైల్ని ప్రభుత్వానికి అప్పచెప్పేయటం వల్ల L&Tకి మేలు, లాభం అనే విషయం ఎట్లా అర్థమవుతుందంటే మనకి ఈ నిర్ణయం వెలువడిన వెంటనే, అంటే సెప్టెంబర్ 26వ తేదీన లార్సన్ అండ్ టూబ్రో షేర్లు 3.5% పెరిగినాయి స్టాక్ మార్కెట్లో. అంటే అర్థం ఏంటి? అమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నారన్నమాట. ఇది మొయ్యలేని భారం, ఇది రికరింగ్ లాసెస్ ఉంటాయి దీని మీద, దీన్ని ప్రభుత్వం టేక్ ఓవర్ చేస్తుంది కాబట్టి L&T కంపెనీకి దానివల్ల ప్రయోజనం అని చెప్పి షేర్ హోల్డర్లు అనుకున్నారన్నమాట. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ 15,000 కోట్ల రూపాయలను ఎక్కడి నుంచి తీసుకొస్తుంది అనేది ఒక అంశం అయితే, రెండవది దీని నిర్వహణ. మెట్రో రైలు నిర్వహించడం అంటే మామూలు విషయం కాదు, అందరికీ తెలుసు. చాలా టెక్నికల్ అంశాలు ఇమిడి ఉంటాయి అందులో. ప్రభుత్వాలు డైరెక్ట్గా నడపలేవు. ఇన్ఫ్యాక్ట్ ఈవెన్ L&T కూడా హైదరాబాద్ మెట్రో రైల్ని అది సొంతంగా నడపడం వల్ల ఒక ఫ్రెంచ్ మల్టీనేషనల్ కంపెనీకి, అది ప్యారిస్లో ఉన్నది, వాళ్ళకి వీళ్ళు ఆపరేషన్స్ అండ్ మెయింటెనెన్స్ ఇచ్చారు. ఆ కంపెనీ పేరు కియోలిస్. ఈ కియోలిస్ అనేది ప్రపంచవ్యాప్తంగా అన్ని ప్రధాన నగరాల్లో మెట్రో రైలు నడుపుతుంది. లండన్, దుబాయ్, ప్యారిస్, ఈ మధ్య పూణేలో కూడా ఇచ్చారట వీళ్ళకి. సో వీళ్ళు ఇప్పటిదాకా కూడా చాలా బాగా నడుపుతున్నారు. చాలా tight and efficient operation, maintenance, clean infrastructure. మీరు మెట్రో స్టేషన్కి వెళ్తే చాలా క్లీన్గా ఉంటుంది. దానికి ఆ మెయింటెనెన్స్ చేయడం మామూలు విషయం కాదు. అలాగే బ్రేక్ డౌన్స్ అనేవి చాలా మినిమల్ మెట్రో రైల్లో. తర్వాత సర్వీస్ ఫ్రీక్వెన్సీ కూడా చాలా బాగా ఉంటుంది, అందరికీ తెలుసు. వీటన్నిటినీ మరి ప్రభుత్వం మెయింటైన్ చేయగలదా? ప్రభుత్వానికి సాధ్యపడుతుందా? ఒకసారి ప్రభుత్వం చేతుల్లోకి వెళితే ఆపరేషన్స్లో ఇంత ఎఫిషియన్సీ, ఇంత సామర్థ్యం ఉంటుందా? సర్వీస్లో ఇంత క్వాలిటీ ఉంటుందా అనే అనుమానాలు చాలా ఉన్నాయి. ఈ కియోలిస్ వాళ్ళ కాంట్రాక్టు 2026 నవంబర్తో పూర్తవుతుందట. దాదాపు అదే సమయానికి ప్రభుత్వం టేక్ ఓవర్ చేస్తుంది హైదరాబాద్ మెట్రో రైల్ ఆపరేషన్స్ని. మరి కియోలిస్ని కాంట్రాక్ట్ని కంటిన్యూ చేస్తారో లేదో తెలియదు. సో వాళ్ళతో కాకపోయినా మరొకరితో కొనసాగించినా కూడా ఇప్పటి వరకు నడిచినంత ఎఫిషియెంట్గా నడుస్తుందా అనేది మరొక ఇష్యూ. ఏదేమైనా కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం చాలా సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నదే అని చెప్పాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో యాక్చువల్గా ప్రభుత్వాలు ప్రభుత్వ రంగంలో ఉన్న వాటిని ప్రైవేటైజ్ చేస్తున్నాయి. ఆ నేపథ్యంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆల్రెడీ ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి ఒక సంస్థని టేక్ ఓవర్ చేస్తోంది. అందులోనూ ఛాలెంజెస్ చాలా ఎక్కువగా ఉండేటువంటి అర్బన్ ట్రాన్స్పోర్ట్ రంగంలో. సో ఆర్థికంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏ రకంగా ఈ భారాన్ని మోయగలదు, ఏ రకంగా కంటిన్యూస్గా ఆపరేషన్స్కి అవసరమైన డబ్బుని సమకూర్చగలదు, ఏ రకంగా హైదరాబాద్ మెట్రో రైల్ని ఎఫిషియెంట్గా నడపగలదు, ఒకవైపున ఈ ఫస్ట్ ఫేజ్ని ఎఫిషియెంట్గా నడుపుతూ ఆల్రెడీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాట్లాడుతున్నటువంటి ఈ సెకండ్ ఫేజ్కి డబ్బులు ఎట్లా సమకూర్చుకోగలదు, ఏ రకంగా సెకండ్ ఫేజ్ని సాకారం చేయగలదు, ఇట్లా చాలా ప్రశ్నలు ఉన్నాయి. చాలామంది ఏ ధైర్యంతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ రకంగా టేక్ ఓవర్ చేసింది, అని ఆశ్చర్యపోతున్నారు. నెలకి దాదాపు 5 లక్షల మంది ప్రస్తుతం హైదరాబాద్ మెట్రో రైలుని యూజ్ చేస్తున్నారు. ప్రభుత్వం గనక ఏమాత్రం సక్రమంగా నిర్వహించలేకపోయినా కూడా ఈ ఆపరేషన్స్ని ఇన్ని లక్షల మంది ఎఫెక్ట్ అవుతారు. ఆ రకంగా చూసినప్పుడు పొలిటికల్గా కూడా ఇది చాలా రిస్కీ వ్యవహారం. మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏ రకంగా మెట్రో రైలుని నిర్వహించగలదు అనేది చూడాలి.